ఈరోజు ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాం. భౌతికంలో చాలామంది అంటూ ఉంటారు కదా, ఇట్లా ఎంత దూరం పోయినా ఇప్పుడు భ భౌతికంలో ప్రతి మనుషులకి, ప్రతి ఆలోచనలకి, ప్రతి వచ్చే సమస్యకి భయపడి మనం ఎంత దూరం పోయినా కూడా ఎక్కడైనా ఇంతే కదా, మనం తప్పించుకోలేం కదా మాయ ప్రపంచంలో. ఎక్కడికి వెళ్ళినా ఇంతే, ఇలాంటి మనుషులే కలుస్తారు, ఇలాంటి కార్యక్రమాలే జరుగుతాయి, ఇలాంటి స్థితే మనకు జరుగుతాయి కదా అని అంటూ ఉంటారు కదా. సో అట్లా ఉన్నప్పుడు మనం ఎట్లా ఆలోచించాలి? ఇక్కడి నుంచి ఈడ మనకి ఈడంతా మనుషులు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు, అర్థం కాని స్టేజ్లో ఉన్నారు, అర్థం చేసుకునే పొజిషన్లో లేరు అన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇక్కడి నుంచి భయపడి వేరే దగ్గరికి వెళ్తాం, వేరే దగ్గర బాగుందేమో అని వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మనుషులు పుట్టుకొని వస్తారు. లైక్ ఎట్లా అంటే కొంతకాలం వరకే బాగుంటుంది, తర్వాత అదే మాయ ప్రపంచంలో. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భౌతికం అంటేనే <clears throat> మాయ ప్రపంచం. అక్కడ అంటే అక్కడ ఇలాంటి మనుషులే ఉంటారు, ఇక అక్కడ ప్రశాంతత ఉండదు అసలు. అది మనం తెలుసుకోవాలి. భౌతికం అంటే అంతే, కోపాలు, కుళ్ళు, ఈర్షలు, ద్వేషాలు, తక్కువ ఎక్కువ, ఇంకా ఈ అంటే ఒకళ్ళని చూస్తే ఓర్వలేని తనము, ఇవన్నీ ఉండేది అక్కడే. అక్కడి నుంచి నువ్వు తప్పించుకోలేవు. కాబట్టి నువ్వు నీ స్థితి ఎలా ఉండాలి, నీ ఆలోచన స్థితి ఎలా ఉండాలంటే నీ మనసు ఎప్పుడు మనుషుల మధ్యలో పెట్టకు. నీ మనసు అనేది మనుషుల మధ్యలో అస్సలు ఉంచకు. ఒకవేళ నువ్వు మనుషుల మధ్యలో నీ మనసు ఉంటే నీ శరీరం నీ మాట వినదిగా. అదొకటి గుర్తుపెట్టుకో. భౌతికంలో ఉండక తప్పదు, కానీ నీ మనసు ఆధ్యాత్మికంగా ఉండాలి, నీ మనసు ప్రకృతిలో ఉండాలి. నీ శరీరం ఇక్కడే ఉంటుంది, కానీ నీ ఆలోచనలు మాత్రము ఈ భౌతికంలో ఉండకూడదు. నీ మనసు, నీ ఆలోచనలు ఇవన్నీ ఆధ్యాత్మికంగా వెళ్ళిపోవాలి, ప్రకృతి వైపు వెళ్ళిపోవాలి. సో అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే భౌతికంలో నీ మనసు పెట్టేసరికి అయితే నీ ఆలోచన ఎట్లుండాలి? నీ మనసు ఆధ్యాత్మికంగా వైపు వెళ్ళేటట్టు చూసుకో, ప్రకృతిలో పెట్టుకో. ఇప్పుడు భౌతికంలో నీ మనసు అంతా ఆగమైపోతుంది, ఎందుకంటే రకరకాల ఆలోచనలు, రకరకాల మనుషులు, రకరకాల పద్ధతులు అన్నీ నీ మైండ్ మొత్తం పాడైపోతుంది. నీ మనసు నీ మాట వినని రోజు నీ మాట నీ మైండ్ నీ మాట వినదు. సో ఇక్కడి నుంచి తప్పించుకునేది ఏం లేదుగా, అదొక్కటి తెలుసుకో. ఎక్కడ తప్పించుకోవడానికి లేదు ఈడ. కానీ ఇక్కడి నుంచి దాటుకునే ఒక ప్రపంచం అదే నీ యొక్క మనసుని ఆధ్యాత్మికం వైపు ఉంచాలి. నీ మనసు ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతే ఆటోమేటిక్గా నీ మైండ్ భౌతికంలో ఎలా పనిచేయాలో అలా పనిచేస్తుంది. ఇది కరెక్ట్ పెట్టుకో, ఇది సరైన ప్లేస్లో పెట్టుకో నీ మనసుని, ఇది ఆటోమేటిక్గా నీ యొక్క అనుకున్న రూట్కి వెళ్ళిపోతుంది. చాలామంది అందుకే ఎక్కడికి వెళ్ళినా అంతే కదా అని అట్లనే అలవాటు పడిపోతున్నారు. కానీ ఏది ఎక్కడ ఉంచాలో తెలుస్తలేదు. మనసుని ప్రకృతిలో పెట్టేసేయి, ఆధ్యాత్మికంగా పెట్టేసేయి, నీ యొక్క మైండ్ని ఆటోమేటిక్గా ఒక దారి ఏర్పడుతుంది. నీ శరీరం ఎట్లయినా భౌతికంలో ఉంటుంది, దాన్ని తప్పించలేం మనం ఇక. అందుకే అంటున్నా కదా అప్పుడప్పుడు అనే మాట ఏంది, మౌనం అనేది చాలా అవసరం మనిషికి. ఏదన్నా జరిగిందా, ఏదైనా అర్థం కావట్లేదా, ఏదన్నా తెలుసుకోవాలా, ఏదన్నా నేర్చుకోవాలా అన్నప్పుడు మౌనం చాలా ఆయుధంలాగా ఉపయోగపడుతుంది. మనకి అర్థం కానప్పుడు మౌనంగా ఉండాలి. అర్థం కానప్పుడే మనం అరుస్తూ ఉంటాం, ఏదో ఒకటి మాట్లాడుతుంటాం, ఏదో ఒకటి నిర్ణయం తీసుకుంటాం. సో అర్థం కానప్పుడే ఆగి ఆలోచించాలి. ఆలోచిస్తేనే ప్రతిదీ అర్థమవుతుంది. అందుకే అంటున్నా కదా నేను, నువ్వు ఎప్పుడైనా నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతే నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతే నీ చుట్టూ ఉన్న శబ్దం నీకు వినిపిస్తుంది, చుట్టూ జరుగుతున్న శబ్దాలు నీకు అర్థమవుతాయి. ఆటోమేటిక్గా నీ స్థితి నీ పరిస్థితి అర్థమవుతాయి. చేపలు చూపియాడా చిన్నవి కనిపించినా? జూమ్ చేసుకో, అద్భుతంగా ఉంది. చిన్నవి కనిపించినా? Right, next. So అట్లా ఎందుకంటే మనకు అర్థం కాని మనుషుల మధ్యలో అర్థం కావట్లేదని ఇంకా అక్కడే ఉంటాం మనం. వీళ్ళంటే నాకు ఇరిటేట్ తయారు చేస్తున్న, మైండ్ అంతా పాడు చేస్తున్నారు వీళ్ళంతా అన్నప్పుడు మనం అక్కడే ఉండి వాదిస్తుంటాం, అక్కడి నుంచి బయటకు వచ్చి ఆలోచించాం మనం. సో అదొక్కటే గుర్తుపెట్టుకో నువ్వు, నీ యొక్క నువ్వు ఎక్కడ తప్పించుకోవడానికి లేవు. ఈ శరీరం మాత్రం భౌతికంలోనే తిరుగుతుంది, కానీ నీ చింతన ఒక చింతన అనేది ఆధ్యాత్మికంగా అయినా ఉంచుకో, లేదంటే నీ ప్రశాంతత ఎటు ఉంటుందో అటు సైడ్ నీ మనసును పెట్టేసుకో. సమయం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు గడిపే సమయం, నువ్వు ఆలోచించే విషయాలు, ఇవన్నీ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సో నేను అనేది అదే, ఇక్కడి నుంచి ఇక్కడ బాగాలేదని ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూడా అలాంటి మనుషులే వస్తారు, అలాంటి ఆలోచనలు వస్తాయి. మారాల్సింది నువ్వు, నీ యొక్క మనసు ఎక్కడ సమయాన్ని కేటాయించాలని తెలుసుకోగలిగితే నీ మాటలు నీ ఆలోచనలు ఆటోమేటిక్గా ఒక అద్భుత దారిని తయారు చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏం లేదు, ఉన్నదంతా నీ దగ్గరే ఉంది. దాన్ని నీ దగ్గర ఉన్న ఏదైతే పవర్, నువ్వు ఏదైతే నిర్ణయించుకున్నావు, నువ్వు ఏదైతే ఆ ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్న ప్రతీది కూడా ఎక్కడ ఉంచాలి, ఎంత స్పేస్ వరకు ఉంచాలి, ఎవరి మధ్యలో ఉంచాలి అని తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా నువ్వు అనుకున్న ప్రయాణంలో నువ్వు వెళ్ళిపోవచ్చు. ఇలా అద్భుతమైన అలలు ఎలా అయితే వస్తున్నాయో అలానే నీ యొక్క జీవితం కూడా ప్రశాంతంగా వెళ్ళే మార్గం కూడా నీ చేతుల్లోనే ఉంది.
నీకు అర్థం కాందంతా నీ చుట్టూ పెట్టేసుకొని అక్కడి నుంచి నువ్వే బందీ అయిపోయి బయటికి వెళ్ళే మార్గం దొరకలేక అక్కడే సతమతం అయిపోతున్నావు. పెద్దగా ఈడ ఆలోచించేది ఏమీ లేదు, ప్రతిదీ చాలా చిన్న విషయాలే ఉన్నాయి ఆలోచించేటి. కానీ నువ్వు సరైన టైంలో ఎలా ఆలోచిస్తున్నావు, ఎలా నిర్ణయాలు తీసుకుంటున్నావు అనే దాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది ప్రతీది కూడా. ప్రతీది ఊగిపోయి భూతద్దంలో చూసి విలవిలలాడిపోయి బాధపడిపోయి ఆగమైపోయేది ఏం లేదు ఈడ. అందరూ అదే మనుషులు, అందరికి వచ్చే సమస్యలు వివిధ రకాలు ఉండొచ్చు, కానీ నువ్వు చూసే కోణం బట్టి తీసుకునే నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇది నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, అదొకటి నీలో నువ్వు ఆలోచించుకుంటే నీకు అర్థమవుతుంది విషయాలు.